అందరికీ నమస్కారం. జూలై 6వ తేదీ ఆషాఢ మాసం ప్రారంభం. ఈ సంవత్సరం అంటే 2024 సంవత్సరం ఆషాఢ మాసం జూలై 6వ తేదీన మొదలై ఆగస్టు 4వ తేదీ ముగుస్తుంది. మరి ఎంతో విశేషమైన ఈ ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. శరణ్ నవరాత్రులు, మాఘగుప్త నవరాత్రుల్లో 9 రోజుల పాటు అమ్మవారిని పూజించినట్లే ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లోనూ అమ్మవారికి 9 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు, నైవేద్యాలు సమర్పిస్తారు, ఉపవాసాలు ఉంటారు, దీక్షలు చేపడతారు. వారాహి అమ్మవారికి సంబంధించిన ఈ విశేషమైన కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించిన సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వారాహి దేవత శక్తి స్వరూపాలలో ఒకటి. ఈమె సప్త మాతృకలలో ఒకరు, దశ మహావిద్యలలో ఒకరు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని చెప్తూ ఉంటారు. అందుకే ఈ అమ్మవారి ప్రస్తావన లలిత సహస్రనామాలలో కూడా ఉంటుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహిదేవి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రు భయమే ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తిని జాగృతమవుతుందని చెప్తుంటారు. వారాహిదేవి పేరున్న మూల మంత్రాలను అష్టోత్తరాలుగా పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తుల నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఇతను హిరణ్యకశిపుడి సోదరుడు. వీళ్ళిద్దరూ దితి కశకుల సంతానం. హిరణ్యాక్షకుడి తండ్రి గొప్ప తపో సంపన్నుడు, తల్లి దితి. బలిచక్రవర్తి మాదిరిగానే హిరణ్యాక్షుడు తన ఆధిక్యతను చాటుకునేందుకు దేవతలపైకి దండెత్తి వెళ్ళి వారి సంపదలన్నీ కూడా కొల్లగొట్టి నానా బీభత్సం చేస్తూ ఉండేవాడు. కలహప్రియుడిగా కనిపించే నారద మహర్షి ఏది చేసినా లోక కళ్యాణం కోసమే కదా. ఒకసారి హిరణ్యాక్షకుడు కలిసేందుకు వచ్చాడు నారదుడు. తీరా నారదుడు వచ్చేసరికి హిరణ్యాక్షకుడు ఎక్కడికో వెళ్ళేందుకు సన్నాహమయ్యాడు. ఏం హిరణ్యాక్ష, ఎక్కడికి బయలుదేరావు? చేతిలో గద కూడా ఉంది అన్నాడు నారదుడు.
అప్పుడు హిరణ్యాక్షుడు ఇలా పలికాడు. మా దానవులకు వినాశనం కలిగించే విష్ణుమూర్తిని చంపాలని కృత నిశ్చయంతో బయలుదేరాడు. ఆ విష్ణువు నశిస్తే గాని మాకు సుఖ సంతోషాలు లేవు అన్నాడు. అప్పుడు నారదుడు, అదా సంగతి, అయితే విష్ణుమూర్తి అక్కడెక్కడో లేడు. నువ్వు విసిరేసిన ధరణీదేవిని రక్షించేందుకు వరాహ అవతారంలో ఎత్తాడు కదా, సముద్ర గర్భంలో పాతాళంలో ఉన్నాడు అని చెప్పాడు నారదుడు. అప్పుడు హిరణ్యాక్షకుడు విన్యంగా వికటాహాసం చేస్తూ పాదాలను చేరుకొని మహాగర్వంతో ఊగిపోతూ, ఓం శ్రీహరి, చివరికి పంది రూపం దాల్చావా? ఈ భూమి నాది, సముద్రంలోకి విసిరింది నేను. దాన్ని సృష్టించి హక్కు నీకు ఎక్కడిది? నీకు ధైర్యం ఉంటే నాతో యుద్ధం చెయ్యి అన్నాడు. శ్రీహరికి ఆగ్రహం ముంచుకొచ్చింది. అయినా భూమాతను జాగ్రత్తగా తన మూతిపై నిలిపి, ఓ హీనుడా, నువ్వు తగని మిరుసుపాటుతో ఉన్నావు. భూమాతను విసిరి కొట్టావు అంటే నువ్వెంత ఆపదను కొని తెచ్చుకున్నావో నీకు అర్థం కావటం లేదు. భూమాతను సురక్షితంగా సముద్రంలో నుంచి పైకి తీశాను కనుక భూమిపై నాకే అధికారం ఉంది. భూమి నా ఆధీనంలో ఉంది అన్నాడు శ్రీహరి. హిరణ్యాక్షుడు ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే దేవతలు ముక్తకంఠంతో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు మారుపేరైన శ్రీహరి ఆ రాక్షసుని తక్షణం అంతమించేందుకు ఇతడి హీనుని వల్ల కీడే కాని మేలు జరగదన్నాడు. శ్రీహరి ఇక ఆలస్యం చేయలేదు. వెంటనే హిరణ్యాక్షుడిని చంపేశాడు. భూమాతకు సంతోషంతో ఆనంద బాష్పాలు వచ్చాయి. తనను ఘోర ఆపద నుండి కాపాడిన శ్రీహరికి కృతజ్ఞతలు చెప్పుకుంది భూదేవి. దేవతలు హర్షతో పూల వానను కురిపించారు. ఈ విధానంగా భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాల్లో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభనిశుంభులు వంటి రాక్షసులను సంహరించటంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. ఈమె వరాహస్వామి అర్ధాంగి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మాని, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవించింది. దేవి మహత్యం ప్రకారం రక్తబీజుడు అనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకు వచ్చిన మాతృకలతో రాక్షసుని, అతడి సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం తెమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకుని రాక్షసుని సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చనిక నుండి ఉద్భవిస్తాయి. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. ఈమె వాహనం గేదె, గుర్రము, సింహము, పాము, దున్నపోతు, గేదె వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత. వారాహిదేవి మందిరాలలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరపడం సర్వసాధారణం. వామాచారం పాటించే భక్తులు రాత్రిపూటల తాంత్రిక పద్ధతిలో పూజిస్తారు. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలోనే ఉండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రు భయం ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తిని జాగృతమవుతుందని చెప్తారు. వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలు పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయట. ఈమె వరహమూర్తిలాగానే ఉంటుంది. శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్టు చెప్తారు. ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవర హస్తాలతో శంఖము, పాశము, అహలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఈ ఆషాఢ నవరాత్రుల్లో దుర్గా సప్తశతి, దేవి భాగవతం, దేవి మహత్యం వంటివి పారాయణం చేయటం ఎంతో మంచిది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహిదేవి వరాలను ఇచ్చే తల్లి. ఇంకో విశేషం ఏమిటి అంటే వారాహి అమ్మవారు వారణాసికి గ్రామదేవత. వారణాసిని ఏలినప్పుడు అంటే కాశీని ఏలినప్పుడు రక్షిస్తూ ఉంటుంది, రక్షణగా ఉంటుంది. ఈమెకు వారణాసిలో ఒక విచిత్రమైన దేవాలయం ఉంది. ఈ దేవాలయంలోకి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి వీలు లేదు. ఈ ఆలయం భూగర్భగృహంలో ఉంటుంది. తెల్లవారుజాములో 4:30 నుంచి 8 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఈ సమయంలో గ్రామ దేవతలైన వారాహి అమ్మవారు వారణాసిని చూసి రావడానికి వెళ్తుందట. అందువల్లే ఈ సమయంలో మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. మిగిలిన సమయం మొత్తం దేవాలయాన్ని మూసి ఉంచుతారు. ఇక ఆలయం తెరిచిన సమయంలో దర్శనానికి వెళ్తే నేలపై 2 రంధ్రాలు కనిపిస్తాయి. వాటి ద్వారా మాత్రమే అమ్మవారిని దర్శించుకోవాలి.
ఒక రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మరో రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి పాద ముద్రికలు కనిపిస్తాయి. వారాహీదేవి కవచాన్ని పారాయణం చేస్తే ఎంతటి కష్టసాధ్యమైన పనులైనా త్వరగా పూర్తవుతాయన్న ఈ సందర్భంగా ఒక యథార్థ సంఘటనను ఇప్పుడు తెలుసుకుందాం. కొత్తగా పెళ్ళైన జంట కొన్ని నెలల క్రితం అన్ని దేవాలయాలను దర్శించుకుంటూ వారణాసి వచ్చి ఈ దేవాలయాన్ని సందర్శించారు. పూజారులు ఎప్పటిలాగానే కన్నంలోంచి చూడమని చెబితే వినలేదు. పైపెచ్చు మూర్ఖపు వాదనకు దిగారు కూడా. అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటుందా? భక్తులని చూడనివ్వదా? అంటే కాదు నాయనా, సాధకల ఉగ్రకళ అని రెండు ఉంటాయి. సాధకలతో ఉన్న అమ్మవారిని ఎదురుగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఉగ్రకళ అంటే దుష్ట సంహారార్థం ఎత్తిన అవతారం. ఆ కళని సామాన్యులు తట్టుకోలేరు. నేను వెళ్తేనే ఆ కళ తట్టుకోలేక త్వరగా ముగించి వచ్చేస్తాను. మనం సూర్యుని ఉదయం చూసినట్లు మధ్యాహ్నం చూడలేము. ఉదయం ఉన్నది ఆ సూర్యుడే, మధ్యాహ్నం ఉన్నది ఆ సూర్యుడే కదా. అంటే చూడగలమా? కళ్ళు టపాసుల్లా పేలిపోతాయి, దృష్టి పోతుంది. అలాంటిది దుష్ట శిక్షణార్థం ఎత్తిన అవతారాలు చూడాలి అంటే మన శక్తి సరిపోదు, చూడకూడదు అని ఆ ఆలయ పూజారి ఎంతో శ్రద్ధగా చెప్పినా వినలేదు ఆ నవదంపతులు. వినకుండా చూడనివ్వకపోతే కోర్టుకు వెళ్ళి మీకు వ్యతిరేకంగా ఆర్డర్ తెచ్చుకుంటాం అని పొండిపట్టు పట్టారు ఆ దంపతులు. దీంతో పోయే కాలం వచ్చినప్పుడు ఇలానే ఉంటుంది ప్రవర్తన అని సెల్లార్లో ఉన్న అమ్మవారి వద్దకి ఆ కొత్త జంటని తీసుకెళ్లాడు ఆలయ పూజారి. క్షణాల వ్యవధిలో పూజారి హారతులు వెలిగించే ఇచ్చేలోపు ఈ ఇద్దరు కూడా కింద పడి మరణించారు. మహాశక్తి కలిగిన వారాహి అమ్మవారు కాశీ క్షేత్రంలో కొలువై ఉన్నందున ఈ అమ్మ గ్రామదేవత. కరుణా వీక్షణలతో వారణాసిలో ఇంతవరకు ఒక్క కరోనా కేసు కూడా నమోదు కాలేదట. ఈ అమ్మవారిని ఎవరైతే నమ్ముకుంటారో వారికి అమ్మ అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. శత్రుభయం ఉండదు, జ్ఞానసిద్ధి కలుగుతుంది. యోగులకు కుండలి శక్తి జాగృతం అవుతుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుంచి ఉద్భవించాయి. వీపు భాగం నుంచి ఈ వారాహిదేవి ఉద్భవించింది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలను ఇచ్చే తల్లి.
నిజమైన భక్తితో అమ్మవారిని పూజించే వారికి ఆమె వరాలను కురిపిస్తుంది. ఆమె రూపం భయంకరంగా ఉండవచ్చు, కానీ ఆమె హృదయం ఎంతో మృదువైనది. ఆమె ఎల్లప్పుడూ భక్తుల పట్ల కరుణ, ప్రేమగా నిండి ఉంటుంది. వారాహి అమ్మవారిని ఎలా పూజించాలి అంటే, వారాహి అమ్మవారి ఫోటో తీసుకొచ్చి దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చు. లేదంటే విడిగా పీట వేసి అమ్మవారి చిత్రపటాన్ని అక్కడ ఉంచి పూజలు చేయవచ్చు. పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటో పెట్టండి. మొదటి రోజు చిత్రపటాన్ని ఎక్కడ ఆహ్వానం పలుకుతారు, నవరాత్రులు పూర్తయ్యే వరకు అక్కడే ఉంచాలి, అస్సలు మార్చకూడదు. అఖండ దీపం 9 రోజుల పాటు జాగ్రత్తగా చూసుకోగలం అనుకుంటే పెట్టండి, లేదంటే నిత్య దీపారాధన సరిపోతుంది. కలశం పెట్టుకోవాలి వద్దు అనేది మీ ప్రాంత పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. ఉదయం దీపం వెలిగించిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండి సూర్యుడు అస్తమించే సమయంలో అమ్మవారి పూజ చేసి ఆహారం తీసుకోవాలి. ఏ పూజ ప్రారంభించినా ముందుగా వినాయకుడిని ప్రార్థించాలి. ఆ తర్వాత మళ్ళీ ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని అమ్మవారి ఫోటోకి ప్రాణ ప్రతిష్ఠ చేయాలి. ఆ తర్వాత షోడశోపచారాలతో పూజలు చేయాలి. ఆ తర్వాత అంగపూజ, వారాహి స్తుతి చదువుకోవాలి. ఇంకాసేపు అమ్మవారి సన్నిధిలో కూర్చోవాలనుకుంటే వారాహి అష్టోత్తరం, కవచం చదువుకుంటూ పూలు కుంకుమతో పూజించండి. లలిత అమ్మవారి దగ్గర నుంచి వచ్చిన అమ్మవారి దగ్గర లలిత సహస్రనామాలను కూడా చదువుకోవచ్చు. వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకాన్ని తప్పనిసరిగా నివేదించండి. ఇక అమ్మవారికి వస్త్రం పేరుతో సమర్పించిన చీరను మీరు కట్టుకోవచ్చు. లేదంటే ముత్తైదువులను పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వవచ్చు. పూజ తర్వాత ధూపం వేయడం చాలా ముఖ్యం. వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్టగా చేయాలి. 9 రోజుల పాటు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. ప్రత్యేకంగా దీక్ష చేయలేము అనుకునేవారు నిత్య దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. మరి వారాహి అమ్మవారిని పూజిస్తే ఏం లాభం కలుగుతుంది అంటే, లలితాదేవిని నుంచి ఉద్భవించిన వారాహిని పూజిస్తే అహంకారం తగ్గుతుంది. కష్టాల్లో ఉన్నవారు, పలు సంబంధిత తగాదాలు ఉన్నవాళ్ళు, కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు వారాహి అమ్మను పూజిస్తే పరిష్కారం దొరుకుతుంది. వారాహి అమ్మవారిని పూజిస్తే శత్రునాశనం జరుగుతుంది. అమ్మవారు సస్యదేవత.
రైతుల పొలంలో వారాహి అమ్మవారి పటం పెట్టి ఈ 9 రోజులు పూజ చేస్తే పంట దిగుబడి బాగుంటుంది. వారాహి అమ్మవారి ధ్యానం దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఎంతో పవిత్రమైన విశిష్టమైన ఈ కథలను ఆషాఢ నవరాత్రులు అంటే వారాహి నవరాత్రులుగా ఒక్కసారైనా వింటే చాలు, ఆ అమ్మ యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః.